ఒక్క మేడిగడ్డ బ్యారేజ్ లో ఒక 2 పిల్లర్లు, మూడో పిల్లర్ కూడా కొంత ఒక్క బ్లాక్ లో ఉంది. దీని తమాషా మీకు తెలియాలి. వాళ్ళ ఒక మూర్ఖత్వంలో పోయినట్టు పాపం తెలియక ఏం జరిగింది, వాళ్ళ మూర్ఖత్వం ఏంది అంటే వివిధ బ్లాకులుగా ఉంది కాళేశ్వరం బ్లాక్. ఆ బ్లాకులలో మీకు చెప్తాను, ఇది 7th black అండి. కానీ పిల్లర్స్ క్రాక్ వచ్చినాయో 7th black. ఈ 7th black లో పిల్లర్స్ ఉన్నాయండి, 10 11 పిల్లర్స్. ఆ 10 11 పిల్లర్లలో ఒక 2 పిల్లర్లు కొంచెం ఎక్కువగా, ఇంకో పిల్లర్ కొంచెం తక్కువగా క్రాక్స్ వచ్చింది. దాని మీద ఏంది యాక్చువల్ గా నేను కూడా అడిగినా, ఎన్నికలకు ముందే వచ్చినాయి. నేను అడిగిన ఫోన్ చేసి ఎందుకు ఇట్లా జరిగిందని. అంతకుముందు సంవత్సరం సార్ 28 లక్షల క్యూసెక్ల భయంకరమైన వరద వచ్చింది. ఈ ఆఫర్ ఏదైతే ఉందో దానికి ఎప్పటికప్పుడు సరి చేయాలా. దానికోసమే నేను అద్భుతంగా అంతకుముందు లేనటువంటి ENC O&M operation and maintenance ఒక ఈఎన్సీ పోస్ట్ కూడా క్రియేట్ చేసి నాగేంద్ర గారు అని చెప్పి ఆయన మంచి ఇంటెలిజెంట్ ఇంజనీరు, ఆయనకు అప్పయిపోయిన బాధ్యత. అక్కడ ఉండే సిఈ దాన్ని చేయాలి యాక్చువల్. అది సర్దాల్సింది. అది సర్దకపోవడం వల్ల దాని కింద ఉన్నటువంటి ఇసుక కుంగి కొంచెం అది క్రాక్ వచ్చింది. అది ఒకటే బ్లాక్. ఇప్పుడు ఏం జరుగుతుంది, వీళ్ళు ఏమనుకున్నారు, మేము అట్లే వదిలేస్తాం, కేసీఆర్ ను బదనాం చేయాలా, కాళేశ్వరం ప్రాజెక్టు బదనాం చేయాలా, బీఆర్ఎస్ గవర్నమెంట్ ను బదనాం చేయాలా అనే ఒక దురుద్దేశంతో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ పిల్లర్స్ ఒక్క బ్లాక్ ను రిపేర్ చేయకపోయినా మిగతా బ్లాక్లు 100 ఏళ్ల వరకు కూడా అట్లే ఉంటాయి. వీళ్ళు చేసిన పని ఏంది, ఇప్పుడు అతికి పోయి అందులో ఇందో పట్టుకుంటామని, అబ్బా ఇక దొరికిందిరా అని ఒక పిచ్చి ఆదుర్దాలు ఇక కేసీఆర్ ను బదనాం చేయొచ్చు.